ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ నెల రెండో వారంలో నాలుగు శుభవార్తలు, జరగబోయే మూడు పెద్ద పెద్ద మార్పులు మీ జీవితం ఊహించని రీతిలో మారబోతుంది. అసలు ఈ వృశ్చిక రాశి వారికి డిసెంబర్ నెల రెండవ వారంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, మీ జీవితానికి ఏ విధమైన టర్నింగ్ పాయింట్ అనేది రాబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశి జాతకులకు ఈ డిసెంబరు నెల చాలా ముఖ్యమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. బంధుమిత్రుల సహాయంతో కొత్త ప్రణాళికలు రూపుదిద్దుకుంటాయి. మీ నిర్ణయాలు సరైన దిశలో ఫలిస్తాయి. ఉత్సాహం పెరిగి పనులన్నీ కూడా వేగంగా సాగుతాయి. హనుమాన్ చాలీసా చదవడం శ్రేయస్సును కలిగిస్తుంది. శ్రీ లక్ష్మీ కటాక్షం మీ పైన ఉంటుంది. కృషికి తగిన ఫలితాలు దక్కుతాయి. ఆశయాలు నెరవేరుతాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. దైవ బలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో ఆటంకాలు తొలగుతాయి. సమిష్టి కృషికి శ్రేయస్సు కూడా ఇస్తుంది. కుటుంబంలో సౌఖ్యం ఉంటుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు మానసిక శాంతిని ఇస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి వారికి సమయం అంతా కూడా మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీ జీవితంలో అయితే ఈ సమయంలో ఖచ్చితంగా దక్కబోతోంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు పూర్తి అయ్యేలోపుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశి జాతకులకు ఈ సమయంలో అంతా కూడా మేలే జరుగుతుంది. డిసెంబర్ నెల వీరికి చాలా అనుకూలమైనటువంటి సమయము. ఆర్థిక పరంగా ఈ సమయం ఆశాజనకంగా ఉంటుంది. నెల ద్వితీయార్థంలో రెండవ ఇంట్లో ధనస్థానంలో రవి, కుజుడు, శుక్రుడు చేరడం వలన ఆదాయం అనేది పెరుగుతుంది. పాత బాకీలు వసూలవుతాయి. కుటుంబ ఆస్తి ద్వారానో లేదా వ్యాపారం ద్వారానో లాభాలు వస్తాయి. ఎనిమిదవ ఇంట్లో గురువు వలన వారసత్వంగా ఆస్తి లేదా బీమా ద్వారా కూడా డబ్బు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఖర్చులు చూసుకున్నట్లయితే కుటుంబ అవసరాలకు లేదా ఆరోగ్యపరమైన సమస్యలకు కూడా కొంత ఖర్చు చేయాల్సి రావచ్చు.
కొత్త పెట్టుబడులకు ఇది మంచి నెల, మంచి సమయం కాదు. ముఖ్యంగా సర్క్యులేషన్ జోలికి వెళ్ళకపోవడమే మీకు మేలు. ఆర్థిక పరంగా ఈ సమయం ఆశాజనకంగా ఉంటుంది. ఈ నెల ద్వితీయార్థంలో అంటే రెండవ ఇంట్లో తన స్థానంలో రవి కుజుడు చేరడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఆరోగ్యపరంగా ఈ సమయం సామాన్యంగా ఉంటుంది. ఎనిమిదవ ఇంట్లో గురువు సంచారం కారణంగా ఉద్యోగంలో ఆకస్మిక మార్పులు లేదా బదిలీలు కలగవచ్చు. ఈ నెల ప్రథమార్థంలో ఒకటవ ఇంట్లో జన్మరాశి గ్రహాల సంచారం వలన మీ యొక్క పనితీరు అనేది చురుగ్గా ఉంటుంది. దానికోసం సహోద్యోగులతో గొడవలు వచ్చే అవకాశం, ప్రమాదం కూడా కనిపిస్తోంది. ఈ రాశి జాతకులకు కుటుంబ పరంగా సంబంధాల గురించి చూసుకున్నట్లయితే కుటుంబ జీవితంలో జాగ్రత్త అనేది చాలా అవసరం. రెండవ ఇంట్లో పాపగ్రహాల సంచారం వలన మీ యొక్క మాట తీరు కొంచెం కఠినంగా మారవచ్చు. దీని వలన కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు రావచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామితో చిన్నపాటి గొడవలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. అయితే నాలుగవ ఇంట్లో రాహు కారణంగా దూర ప్రాంతాల నుండి బంధువులు వచ్చే అవకాశం ఉంటుంది. తల్లిగారి యొక్క ఆరోగ్యం వల్ల శ్రద్ధ వహించాలి. పిల్లలు చదువు లేదా ప్రవర్తన పట్ల శ్రద్ధ అవసరం. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఎనిమిదవ ఇంట్లో గురువు, ఒకటవ ఇంట్లో గ్రహాల సంచారం వలన వేడి, రక్తపోటు, బీపీ లేదా తలనొప్పి వంటి సమస్యలు కలగవచ్చు. ఈ నెల ప్రథమార్థంలో వాహనాలు నడిపే సమయంలోనో లేదా ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. కంటికి సంబంధించిన సమస్యలు కూడా మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు గురి చేయవచ్చు. యోగా మరియు ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. వ్యాపారస్తులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. ఏడవ ఇంట్లో గ్రహాల సంచారం కారణంగా వ్యాపారంలో ధన ప్రవాహం అనేది చాలా బాగుంటుంది. కానీ భాగస్వామ్యులతో గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా ఆర్థికపరమైన లావాదేవీల్లో పారదర్శకంగా ఉండాలి. కొత్త వెంచర్లు ప్రారంభించడానికి ఇది అంత అనుకూలమైనటువంటి సమయం అయితే కాదు. ఉన్న వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడం పైన దృష్టి పెడితే మీకు మేలు జరుగుతుంది. విద్యార్థులకు ఇది కొంచెం శ్రమించాల్సినటువంటి సమయము. ఐదవ ఇంట్లో శని పిల్లల యొక్క చదువుపైన ఏకాగ్రత అనేది తగ్గుతుంది లేదా బద్ధకం అనేది పెరుగుతుంది. అయితే రెండున రెండవ ఇంట్లో బుధుడు ఉండడం వలన వాక్చాతుర్యం అనేది పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారు కఠినమైనటువంటి శ్రమ చేస్తే ఫలితం దక్కుతుంది. పరిశోధన రంగంలో ఉన్న వారికి ఎనిమిదవ ఇంట్లో గురువు అనుకూలంగా కూడా మీకు ఈ సమయంలో అయితే కనిపిస్తాడు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపం కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలు మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి యొక్క కష్ట సుఖాన్ని కూడా మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా దృఢంగా గట్టిగా కూడా ఉంటుందనే చెప్పడంలో సందేహం లేదు.
ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో వీరు ఇతరులను వీరు చూసి గౌరవ భయపడి గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఆలోచించి చేసే మనస్తత్వం అయితే వీరిది. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం కూడా వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత వీరికి ఆరోగ్యం దెబ్బతినే అవకాశం అయితే ఉంటుందండి. వృశ్చిక రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి చాలా ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా కూడా ఉంటాయి. బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా ఆ వ్యాపారంలో ఘన విజయాన్ని అందుకుంటారు. అయితే ఈ రాశి నక్షత్రాన్ని బట్టి చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చాతుర్యాన్ని కనపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. ఈ నక్షత్రం వారు తెలియని విషయాన్ని కూడా తమకు బాగా తెలిసినట్లుగా వీరైతే మాట్లాడుతూ ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. నిజమేమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కారు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సాయం చేసే గుణం కూడా వీరిలో ఉంటుంది. వీరికి అధికంగా ఉంటుంది. మనం ఒక విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు, దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే దాన్ని గుర్తుంచుకొని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో తగాదాలు పెట్టుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుందండి. ఈ వృశ్చిక రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు పంచముఖి రుద్రాక్ష. విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష, అనురాధ నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష, జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి అంతా మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.